కాంగ్రెస్ బిజెపి పార్టీలు పెట్టుబడిదారులతో కుమ్మక్కై బొగ్గు గనులను ప్రైవేటు పరం చేసే కుట్రను వేగవంతం చేస్తున్నాయని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. తెలంగాణ బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియను వ్యతిరేకిస్తూ బుధవారం సాయంత్రం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ బొగ్గు గనుల ప్రైవేటీకరణను కాంగ్రెస్ పార్టీ ప్రారంభిస్తే మోడీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం సంపన్న వర్గాలకు కారు చౌకగా ఖజానా సంపదను వెలికి తీసే చట్టాలను రూపొందించిందని ఆరోపించారు. తెలంగాణలోని బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకే కేటాయించాలని డిమాండ్ చేశారు. కాదని ఇతర ఏ ప్రైవేటు వ్యక్తులకు బొగ్గు గనులను కేటాయించినా ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు. తెలంగాణ ప్రజలకు ఉపాధినిచ్చే సింగరేణి సంస్థను కాపాడుకోవడానికి కార్మిక సంఘాలు, ప్రజలు, రాజకీయ పార్టీలు తమ విభేదాలను మర్చి ఐక్యంగా ముందుకు రావాలని మిర్యాల రాజిరెడ్డి కోరారు.
బొగ్గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణిలో ఉన్నటువంటి పదకొండు డివిజన్లలో కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మల దహనం చేయడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితేంది, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, ఒక ద్వంద్వ వైఖరితో ఉంటూ తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణిని ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సింగరేణిలో ఉన్నటువంటి బ్లాకులని వేలంపాటలో తగ్గించుకోవాలి తప్పితే మీరు స్వతహాగా మీకు గతంలో లాగా కేటాయించము అనేటువంటి తెలియజేస్తున్నటువంటి సందర్భంగా వీళ్ళ వైఖరికి, వీళ్ళ మొండి వైఖరికి, ద్వంద్వ వైఖరికి నిరసనగా ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని పార్టీలు, అన్ని సంఘాలు కూడా చేస్తున్నటువంటి క్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మొన్న నల్ల బ్యాడ్జీలతో పాటుగా ఈరోజు దిష్టిబొమ్మల దానంతో పాటుగా ఆరవ తారీఖున జిఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమంతో పాటుగా మెమోరాండం ఇవ్వడంతో పాటుగా తొమ్మిదవ తారీఖున పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా రెండవ దశలో కూడా మనం రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కూడా అక్కడ వినతి పత్రాలు ఇచ్చుకుంటూ కోల్బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలతో పాటు మంత్రులను కూడా కలుసుకుంటూ అక్కడ ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నా చేసేటువంటి కార్యక్రమం గురించి కూడా మనం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఆ తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు కూడా సెగదలిగేటట్టుగా ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఆగస్టులో జరిగేటువంటి సమావేశాల్లో కూడా అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకైతేంది, కొంత మంత్రులకు వినతి పత్రం ఇస్తూ జంతర్ మంతర్ దగ్గర కూడా ఒక ధర్నా కార్యక్రమం చేపట్టాలనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పటికి కూడా కేంద్రం తగ్గకపోతే రాష్ట్రం అదే వైఖరితో ఉంటూ సింగరేణి యాజమాన్యం కూడా వేలంలో పాల్గొనాలని ఆలోచనతో ఉన్నట్లయితే తప్పకుండా సమ్మె నోటీస్ కూడా అన్ని రాజకీయ పార్టీలను, అన్ని సంఘాలను కూడా కలుపుకొని కలిసి ఈరోజు సమ్మె చేయడానికి కూడా నిరవధిక సమ్మె కూడా ఒక అవకాశం ఇచ్చేటువంటి విధంగా చేసినట్లయితే తప్పకుండా ఆ విధంగా కూడా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ.
టీబీజీకేఎస్ ఆర్జీ వన్ ఏరియా ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో నాయకులు మాదాస్ రామ్మూర్తి, నూనె కుమ్రయ్య, పర్లపల్లి రవి, పొలాడి శ్రీనివాసరావు, దూట శేషగిరి, మోదుంపల్లి రాజేశం, బొగ్గల సాయి, కళాధర్ రెడ్డి, ఉప్పులేటి తిరుపతి, పల్లె సురేందర్, పులిపాక శంకర్, జనగామ మల్లేష్, పెండ్రి వెంకటరెడ్డి, వాసర్ల జోసెఫ్, గడ్డి శ్రీనివాస్, రొడ్డ సంపత్ తదితరులు పాల్గొన్నారు.